హాయ్ స్నేహితులారా, మీరు బాగున్నారా? మీరు బాగుండాలని, జీవితంలో ప్రతి ఒక్కరూ గెలవాలని, చరిత్రలో నిలవాలని ఒక గొప్ప ఉద్దేశం. సరే, ఈరోజు మన టాపిక్ ఏంటంటే చాలా అద్భుతమైన టాపిక్. ఎందుకంటే ప్రతి మనిషి జీవిస్తుంటాడు, పుడతా ఉంటాడు, సస్తా ఉంటాడు, అలా కాలగర్భంలో కలిసిపోతూ ఉంటాడు. కానీ జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలనే ఒక కాన్సెప్ట్ నాది. దాని ద్వారా మనం ఏం నేర్చుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి నివాళులు అర్పించడానికి ఈరోజు ప్రతి ఒక్కరూ ఆయనకు నివాళులు అర్పించారు. ఈరోజు ఆయన చనిపోయిన రోజు. అంటే ప్రతి మనిషి పుడుతున్నాడు, చనిపోతున్నాడు. కానీ మనిషి యొక్క పుట్టక చాలా విలువైనది. మనిషి ఎలా బ్రతకాలో, పుట్టినందుకు ఏం చేయాలో, ఎలా బ్రతకాలో, ఎలా ఉండాలో, ఎలాంటి టాలెంట్ కలిగి ఉండాలో, ఎలాంటి లక్ష్యం కలిగి ఉండాలో, ఎలాంటి పోరాటం కలిగి ఉండాలో, ఎలాంటి జ్ఞానం కలిగి ఉండాలో, ఎలాంటి చదువు ఉండాలో, ఏం చేస్తే చరిత్రలో నిలబడతామో అదే మనకు ఆదర్శంగా నిలబడ్డ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన జన్మకి నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే ఆదర్శంగా నిలబడ్డాడు, ప్రతి ఒక్క వ్యక్తికి ఆదర్శంగా ఉన్నాడు. చదువుకోవాలంటే ఆయనలాగా చదువుకోవాలి, ఆలోచించాలంటే ఆయనలాగా ఆలోచించాలి, మనము బ్రతకాలంటే ఆయనలాగా బ్రతకాలి, పోగొట్టుకోవాలంటే ఆయనలాగా కుటుంబాన్ని పోగొట్టుకున్నాడు, ఆయనలాగా కుటుంబాన్ని పోగొట్టుకోవాలి. అంటే ఆయన త్యాగం త్యాగం చేయాలంటే ఆయనలాగా త్యాగం చేయాలి. జీవించాలంటే నిజమైన జీవితం ఏంటో ఆయన నిరూపించిండు, జీవిత లక్ష్యం ఏంటో ఆయన నేర్పించిండు. అందుకోసమే మనం బాబాసాహెబ్ అంబేద్కర్ ద్వారా నేర్చుకోవాల్సిన పాఠం, గొప్ప పాఠాలు ఎన్నో ఉన్నాయి. అయితే మీకు విషయం చెప్తా, ఒకవేళ ఆయన పుట్టి ఉండకపోతే, ఆయన అలాగా చదవకపోయి ఉంటే, ఆయన అలాగా త్యాగం చేయకపోతే, ఆయన అలాగ పోరాటం చేయకపోతే మన బతుకులు ఆలోచన చేస్తేనే భయమేస్తున్నది. ఎందుకంటే ఈరోజు మనమందరము స్వేచ్ఛగా, స్వతంత్రంగా, హ్యాపీగా, చాలా హాయిగా ఉంటున్నాము అంటే ఆయన త్యాగం వల్ల. అయితే మీకు విషయం చెప్తా, ఏ దేవుడు మన బతుకుల్ని మార్చలే, ఏ మతము మార్చలే, ఏ కులము మార్చలే, ఏ నాయకుడు మార్చలే. కానీ ఆయన త్యాగం, ఆయన యొక్క పోరాటం, ఆయన యొక్క కృషి, ఆయన యొక్క పట్టుదల, ఆయన చదువు, ఆయన యొక్క జ్ఞానం ప్రతి ఒక్కరిని, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిని మార్చింది భారత రాజ్యాంగం. అందుకోసమే ఈరోజు జరుపుకుంటున్న బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతిని జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి జై భీమ్. ఎందుకంటే ఆయన గురించి ఎంతో మాట్లాడొచ్చు, ఆయనకు ఆయన గురించి తెలుసుకోవటానికి మాట్లాడటానికి సరిపోను. కానీ ఆయన చేసిన త్యాగం ద్వారా ఒక రెండు మాటలు మాట్లాడుకుందాము అని నేను మీ ముందుకు ఈ వీడియో తీసుకొస్తున్నాను. దయచేసి ఆయనను జ్ఞాపకం చేసుకున్న ప్రతి ఒక్కరికి మరొకసారి జై భీములు తెలియచేస్తున్నాను. జై భీమ్ అంటే జ్ఞానం వర్ధిల్లాలని అర్థం. జై భీమ్ అంటే ఏదో మాలమాదిగోలు అనడం కాదు, ప్రతి ఒక్కరూ జై భీమ్ చెప్పవచ్చు, ఎందుకంటే జ్ఞానమును వర్ధిల్లాలి అని. అందుకోసమే ప్రతి ఒక్క యువత, ప్రతి ఒక్క యువతి అంబేద్కర్ లాగా ఆదర్శంగా తీసుకొని గొప్ప వాళ్ళు కావాలి. అప్పుడే అంబేద్కర్ గారు జీవితంలో గెలిచి చరిత్రలో నిలబడ్డ ఆయనకి ఆదర్శంగా తీసుకొని మనం కూడా అలాంటి బతుకు బతుకుతే, పుడితే అలాగూ పుట్టాలని, అంత గొప్పవాడు కాకపోయినా నలుగురికి ఉపయోగకరంగా, నలుగురికి ఆదర్శంగా, నలుగురికి జ్ఞానం నేర్పేవారిగా, నలుగురికి పాఠాలు చెప్పేవాడిగా, నలుగురికి గొప్ప జ్ఞానాన్ని పంచేవాడిగా బతకాలి. అదే నిజమైన బతుకు. అందుకోసమే అంబేద్కర్ యొక్క జీవితం మనకు ఒక గొప్ప గుణపాఠం. మనం నేర్చుకుందాం అంబేద్కర్ ద్వారా నేర్చుకొని జీవిత పాఠాలు, గుణపాఠాలు నేర్చుకొని సక్సెస్లోనికి వద్దాం. దానికోసమే అప్పుడే జీవితంలో గెలుస్తాం, చరిత్రలో నిలబడతాం. చాలా సంతోషం. Thank you. జై భీమ్, జై భీమ్.